శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. జ్యోతిష్యం చెప్పించుకుని పూజలు చేయించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, డబ్బు, వ్యాపారం, కోర్టు సమస్యలు, అంటే ఏదైనా సరే ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, గుప్త నిధులు ఉన్నాయనే సందేహంగా ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine one two one double two six nine two zero. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఒక నల్లని వస్త్రంలో మీరు నల్ల మిరియాలు, లవంగాలు, కర్పూరం పెట్టి మీరు ఈ యొక్క మంత్రాన్ని పదకొండు సార్లు చదివి వాటిని తీసుకుని వెళ్ళి ఒక గుంట తీసి గుంతలో పెట్టేసి ఆ యొక్క వస్త్రం మీద కర్పూరం వేసి కాల్చివేసినట్లయితే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ మంటల్లో దహించుకుపోతారనమాట. అయితే చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఈరోజు మీకు శత్రునాశన ప్రయోగాన్ని తెలియజేస్తాను. ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏది చేసినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. చిన్న చిన్న విషయాలు అంటే ఎదుటి వారిని కానీ పక్కింటి వాళ్ళు ఏదో అన్నారని కోపతాపాల మీద పోయి చేసామంటే ఇది పాపకర్మ అనేది పుణ్యకర్మలని ఉంటాయి కదా, వాటి వల్ల కూడా మనకి వర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎదుటి వాళ్ళకి మనం ప్రయోగం చేయాలనుకున్నప్పుడు, వాళ్ళ నుంచి మనం భరించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, తట్టుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు, వాళ్ళ నుంచి మనం సర్వం కోల్పోయి రోడ్డు మీదకు వచ్చామన్నప్పుడు, లేకపోతే మనం చేసే వ్యాపారంలో మనకి అసలు దౌ అంటే దౌర్జన్యం చేస్తున్నప్పుడు, ఇటువంటి సమయంలో ఇది చేసుకుంటే మనకంటూ మంచి జరుగుతుంది. అంతేకాని పని చేస్తాయా లేదని పొరపాటును కూడా మీరు ఎవరి మీద పడితే వారి మీద చేస్తే ఎఫెక్ట్ తిరిగి మీకు కొట్టడం జరుగుతుంది. ఈ ప్రయోగం వచ్చేసి మీరు శనివారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ, మంగళవారం రోజున మాత్రమే చేయాలి. ఏం చేయాలంటే ఈ యొక్క ప్రయోగానికి మీకు కావాల్సిన వస్తువులు అనేవి తెచ్చుకోవాల్సి ఉంటుంది. అంటే కొన్ని పుష్పాలు తెచ్చుకోవాలి, మట్టి ప్రమిదను కూడా తెచ్చుకోవాలి, నిమ్మకాయను కూడా తెచ్చుకోవాలి, తాంబూ తాంబూలం కూడా తెచ్చుకోవాలి, లవంగం ఒకటి తెచ్చుకోవాలి, యాలక్కాయలు తెచ్చుకోవాలి. అదేవిధంగా మీరు ఏం చేస్తారంటే ఈ ప్రయోగం అనేది టెంపుల్లో చేసుకోవాలి. ఏ గుళ్ళో అయినా సరే పర్వాలేదు అనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అవకాశం లేదనుకుంటే మీ ఇంటి పైకి వెళ్ళిపోవాలి, మేడపైకి వెళ్ళాలి. ఈ యొక్క ప్రయోగం అయిపోయేదాకా మీ దగ్గరికి ఎవరు రాకూడదు, అర్థమైంది కదా? టెంపుల్ అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏం చేయాలంటే చక్కగా ఒక నల్లని వస్త్రం కిందన పెట్టండి. ఆ వస్త్రాన్ని నేను చెప్పిన మొత్తం కూడా దీపం అంటే మీరు దీపం పెట్టాలన్నమాట. దీపం పెట్టేశాక అక్కడ పూలు పెట్టిన తర్వాత మీరు అక్కడ ఏదైనా సరే దానిమ్మకాయలు, నిమ్మకాయలు, తాంబూలము, లవంగాలు, యాలకులు ఇవన్నీ తెచ్చుకొని మీరు అక్కడ పెట్టుకున్న తర్వాత దీపం వెలిగిస్తారు కదా. కుదిరితే నల్లని వస్త్రం కూడా ఏమైనా సరే వస్త్రం వేసుకోవచ్చు అనమాట. వేసుకుని ఎదురుగా కూర్చోవాలి. ఏం చేస్తారంటే ముందుగా మీకు చేతులు సంకల్పం చెప్పుకోవాలి అక్షింతలు తీసుకొని. దా తండ్రి, నేను చాలా ఇలాంటి ఇలాంటి వాళ్ళతో నేను బాధపడుతున్నాను, నా యొక్క శత్రువు సర్వనాశనం అయిపోవాలి, అతని వల్ల మాకు ఇబ్బంది చాలా ఉంది.
అతని నుంచి మాకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని మీరు సంకల్పం చెప్పుకొని మీరు కాళికాదేవికి సంబంధించిన పవర్ఫుల్ అనమాట, చాలా పవర్ఫుల్ మంత్రం కాబట్టి ఈ యొక్క సంకల్పం చెప్పుకొని మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క దీపం దగ్గర పువ్వులు వేయాలి. పూలు వేసిన తర్వాత ముందుగా ఇక్కడ మీరు గురు మంత్రం, గురు మంత్రం అంటే గురు మంత్రం లేని వాళ్ళు ముందుగా వచ్చి గణేశుడికి ముందు మంత్రం చదవాలి. ఓం గన్ గణపతి నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు ఇరవై ఒక్కసార్లు చదువుకోవచ్చు. తర్వాత గురు మంత్రం తీసుకోవాలి. గురు మంత్రం లేకపోతే పంచాక్షరి శివ మంత్రంగానే చేసుకోవచ్చు. ఈ విధంగా మీ కులదైవాన్ని అయినా సరే అనుకోవచ్చు. ఈ విధంగా బ్రహ్మ విష్ణు గురువు అంటే ఎవరైనా సాక్షాత్తు పరబ్రహ్మ ఓం ఓం శ్రీ గురుభ్యో నమః అనుకున్నా సరే, మాతృదేవోభవ పితృదేవోభవ ఏదైనా సరే, గ్రామ దేవతోభ్యో నమః అని ఏదైనా ఓం నమ శివాయ అయినా సరే ఈ మంత్రాన్ని మీరు పదకొండు సార్లు చెప్పుకోవాలన్నమాట. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు చెప్పుకున్న తర్వాత ఏం చేస్తారంటే ముందు ఒక చిన్న నల్లని వస్త్రాన్ని పెట్టుకొని నల్లని వస్త్రంలో మీరు నల్ల మిరియాలు యాలకులు కర్పూరం పెట్టిన తర్వాత ఆ యొక్క వంక చూస్తే ఈ మంత్రం అని చెప్పాను కదా, ఈ మంత్రాన్ని మూడు మాలలు చదవాలి. మూడు మాలలు వచ్చేసరికి నూట ఎనిమిది ఉంటాయి కదా, నూట ఎనిమిది సార్లు చదువుకోవాలన్నమాట. రుద్రాక్ష లేకపోతే మాల తీసుకోండి. చదువుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దానికి మీరు అర్హులవుతారు, దానికి సిద్ధి పొందుతారనమాట. సిద్ధి పొందిన తర్వాత వాటి మొత్తాన్ని తీసుకుని మూట కట్టండి. తీసుకుని మీరు ఏం చేస్తారంటే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎవరు చూడని ప్రాంతం దగ్గరికి వెళ్ళిపోయి ఆరు అడుగులు లోతు గుంత తీసేసి దాన్ని వదిలిపెట్టి వచ్చేయండి. ఏం చేస్తారంటే మాట మీ ఆ మాట మీద కర్పూరం వేసి వెలిగిపోవాలన్నమాట, ముట్టించి వేసేయండి. ఒక్కసారి మీరు వారిని మనసులో తలుచుకొని వాళ్ళు పూర్తిగా కాలిపోయిన తర్వాత అక్కడి నుంచి వెనక్కి తిరిగి వచ్చేయాలన్నమాట. వెనక్కి తిరిగి చూడకూడదు. ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా స్నానం చేసి మీరు ఏదైతే అనుకున్నారో సంకల్పం అనేది వందకి వంద శాతం రిజల్ట్ అనేది పక్కాగా పొందుతారు. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైన మంత్రం అనమాట. అఘోరకి సంబంధించిన తాంత్రిక మంత్రం అనమాట. కాబట్టి ఈ మంత్రం వచ్చేసి మీరు హిందీలో ఉంటుంది, తెలుగులో కూడా చక్కగా రాసి చదివి వినిపిస్తాను, చక్కగా చేసుకోండి. ఎటువంటి ఎఫెక్ట్ అయితే లేదు. ఇది చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాలి, ఎవరు చేసినా సరే. కాబట్టి ఈ విధంగా శత్రువులు ఎంతమంది ఉన్నా సరే సంకల్పం చెప్పుకొని దాంట్లో మీకు శక్తి పేరు అనేది వచ్చేస్తుంది. ఈ సంకల్పం ఎలా చెప్పుకోవాలనుకుంటే, తల్లి నా శత్రువుల వల్ల నేను సర్వం కోల్పోయాను, నా యొక్క శత్రువు పలానా అని ఈ విధంగా నన్ను నష్టపరిచారు, ఈ విధంగా నన్ను బాధ పెట్టారు అని ఈ యొక్క మంత్ర సాధన చేయాలన్నమాట. ఈ యొక్క మంత్రం పూర్తి సహాయం అనేది కావాలి. కాళికాదేవి అని చక్కగా మంత్రం చెప్పుకొని మీరు ఏం చేస్తారంటే ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి. మూడు మాలలు చదివిన తర్వాత మీరు ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని చదివినట్లయితే ఇరవై ఒక్క లవంగాలు ఇరవై ఒక్క మిరియాలు ఉండాలి. అయితే పదకొండు సార్లు చదివినట్లయితే పదకొండు లవంగాలు పదకొండు మిరియాలు ఉండాలి. ఇదే విధంగా మంత్రించే వస్త్రం అనేది తీసుకుని వాట మీద పదకొండు సార్లు ఈ మంత్రాన్ని అక్కడ చదవాలి. పదకొండు సార్లు అంటే మీరు ఏ విధంగా అంటే మూడు మాలలు చదివారు కదా, అంటే కడగ మారే కాళిక భుజంగ మారే భైరవ జపటి మారే దుర్గా గ్రసలే చాముండే జో ముజుకో సతాయేగా ఊహి నష్ట హో జాయేగా మరొకసారి చెప్తున్నాను చూడండి. కడగ మారే కళింగ అంటే కాళిక భుజంగ మారే భైరవ జపటి మారే దుర్గా గ్రసలే చాముండే జో ముజుకో సతాయేగా ఊహి నష్ట హో జాయేగా అని ఈ ఇదొక మంత్రం అనేది చదవాలన్నమాట. ఈ యొక్క మంత్రం అనేది మూడు మాలలు చదవాలి. మూడు మాలలు అంటే మూడు వందల ఇరవై నాలుగు సార్లు చదవాలి. చదివిన తర్వాత మంత్రం సిద్ధిస్తుంది. మంత్రం సిద్ధించా అని చెప్పుకోవాలన్నమాట. ఆ తర్వాత మీరు ఇప్పుడు చెప్పిన విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మీ యొక్క శత్రువు అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అతనంతలో అతనే నాశనం అయిపోతాడు. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.